ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి మరొకసారి మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. కీర్తనల గ్రంథం 28వ అధ్యాయము 7వ వాక్యంలో రాయబడిన ఒక మాట చూస్తే, యెహోవా నా ఆశ్రయము, నా కేడెము, నా హృదయము ఆయన యందు నమ్మిక ఉంచెను గనక నాకు సహాయము కలిగెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని యొద్ద నుంచి మీకైనా నాకైనా మనకి సహాయం కలగాలంటే దానికి ఒకే ఒక మార్గం, మన హృదయం ఆయన యందు నమ్మిక ఉంచితే గొప్పగా మనకు ఆయన సహాయకుడిగా ఉంటాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము నమ్ముతున్నాను అంటాం, కానీ మన అంతరంగం ఎవరి మీద ఆధారపడి ఉందనేది చాలా ప్రాముఖ్యమైన విషయం. అంతరంగం వేరు, బాహ్య స్వరూపం వేరు. ఈ బాహ్య స్వరూపానికి గుర్తు ఏంటంటే ఈ పెదవులు. పెదవుల ద్వారా వచ్చే విశ్వాసం వేరు, అంతరంగంలో నుండి కలిగే విశ్వాసం వేరు. ఈ హృదయంలోని విశ్వాసం కావాలంటే ప్రభు అయిన యేసుక్రీస్తు ఎవరో మనకు తెలిసి ఉండాలి. ఆయన శూన్యంలో సృష్టించేసిన వాడని, ఆయన ద్వారా సమస్తము కలిగాయని, ఆయన లేకుండా ఏదీ కలగలేదని మన నోటి మాటగా చెప్పటం కాదు, అంతరంగంలో నిజమైన విశ్వాసం కనుక మనకుంటే పొరపాటును కూడా ఈ సృష్టికి కారణం మరొకళ్ళు అనే అనుమానం మనలో లేకుండా యేసుక్రీస్తు స్వయంగా ఈ సృష్టిని అంతటినీ చేశాడు, మిమ్మల్ని నన్ను చేశాడనే నమ్మకం కనుక మనకుంటే, మన నాసికారంధ్రాల్లో జీవవాయువు ఊదింది ఆయనే, మన నరములను ఎముకలు నిర్మించిన వాడు ఆయనే అనే పరిపూర్ణమైన విశ్వాసం నమ్మకం మనకుంటే తప్పనిసరిగా ప్రభు మనకు సహాయం చేస్తాడని ఈ లేఖన భాగం తెలియజేస్తుంది. అందుకే ఇక్కడ కీర్తనకారుడు అంటాడు, నేను యెహోవా యందు నమ్మిక ఉంచాను కనుక నాకు సహాయం కలిగింది అంటలా. అక్కడ అంటున్న మాట, నా హృదయము యెహోవా యందు నమ్మిక ఉంచింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, హృదయం చాలా ఇంపార్టెంట్ అండి. హృదయం మోసకరమైంది. హృదయం ఏం చేస్తుందంటే ఒక్కోసారి దేవుణ్ణి నమ్మేటట్లుగా ఉంటుంది, ఒక్కోసారి ఈ కార్యం ప్రభు ద్వారా జరగదేమోలే అని అనుమానం కూడా హృదయమే కలగజేస్తుంది. ఒక్కోసారి హృదయం నేను ప్రభు మీదనే ఆధారపడతాను అనుకుంటాం, కానీ అనుకున్న ఒక గంట సేపటికే మరలా మన హృదయం పక్కకి వెళ్ళిపోద్ది. ఫర్ ఎగ్జాంపుల్ నేనే చాలా చాలా గొప్ప ఎగ్జాంపుల్ నేనే, ఎందుకంటే మా బాబు కూడా ఉన్నాడు ఇప్పుడు జూమ్లో, నేను చెప్తున్నాను. నేను ఇప్పటికీ కొన్ని లక్షల సార్లు టీ మానేద్దామని నిర్ణయించుకున్నా, కొన్ని లక్షల సార్లు. ఆఖరికి మా ఇంట్లో పనిచేసే పని మనిషి కూడా ఇక నేను టీ తాగితే నీకు 100 రూపాయలు ఇస్తాను అని కూడా హామీ ఇచ్చా. ఎప్పుడో కాదండి, ఈరోజు పొద్దున కూడా. ఈరోజు పొద్దున నేను తాగేటప్పుడు టీ వచ్చింది. నా కోడల్ని అడిగింది, అమ్మ సార్ టీ తాగుతున్నారా అన్నది. తాగుతున్నాడు అన్నది మా పాప. అయితే 100 రూపాయలు ఇవ్వండి సార్ అన్నది. ఇప్పుడు మళ్ళీ ఆమెకు ఏం హామీ ఇచ్చానంటే, రేపు పొద్దున్న నేను తాగను, తాగితే మాత్రం 200 ఇస్తానని చెప్పా.
ఎందుకంటే ఆ టీ వల్ల నాకు కొద్దిగా ఇబ్బందిగా ఉంది, అది నాకు తెలుసు. కానీ ఆ టీ ఇంత అడిక్షన్ ఉంటుందనే సంగతి నాకు ఈ మధ్య అర్థమైంది. చాలామంది టీ తాగకపోతే తలనొప్పి వస్తుందని అంటుంటారు. నాకు ఎప్పుడు తలనొప్పి రాదు, కానీ అదొక అడిక్షన్. లేచిన వెంటనే నా పాదాలు ఆ ఫస్ట్ ఫ్లోర్లో మెట్ల వైపుకి వెళ్తాయి. అక్కడ నా కొడుకు కోడలు ఉంటారు కాబట్టి పైనే కదా పెట్టేది కాబట్టి. అంతకుముందు ఆ అమ్మాయి తెచ్చిచ్చేది. నేనేం చెప్పానంటే నేను అడగకుండా నాకు ఇయ్యొద్దని చెప్పాను నేను. సరే, నేను నా పాదాలు మెట్లు ఎక్కి వెళ్ళంలోనే ఆ పాప కాసేపు ఆలోచించి మామయ్య గారు ఎందుకో వచ్చారే అంటది అని వాళ్ళ హస్బెండ్తో, అంటే జోక్గా, దానికి తెలుసు నేను దీనికే వచ్చానని చెప్పి. సరే ఒక్కరోజుకి ఇలే రేపటి నుంచి మానేస్తాను అంటాను. మా మనవడితో రే రేపటి నుంచి నేను స్ట్రిక్ట్ రా అంటాను ఆ చిన్న మనవడితో. వాడు అంటాడు ఏంటి అదే రేపటి నుంచి టీ మానేస్తున్నావు అంటాడు. ఎలా అయిపోయిందంటే జోక్ అయిపోయింది అనమాట. అంటే హృదయంలో, అంటే దీని ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను నేను పెదవులు మట్టుకే అంటున్నాను కానీ ఆ మాట హృదయంలో నిశ్చయించుకోలేకపోతున్నాను. అదే హృదయంలో నిశ్చయించుకుంటే తప్పనిసరిగా మనం చేయగలం. ఇప్పుడు దేవుని యొద్ద నుంచి, సరే ఈ విషయం పక్కన పెట్టేయండి, టీలు డ్రెస్సులు వీటి పక్కన పెట్టేస్తే దేవుని యొద్ద నుంచి మనకు సహాయం కలగాలంటే ఒకటి మాత్రం వాస్తవం అండి, మనం పెదవులతో ఒప్పుకోలు చేయటం కాదండి, హృదయాంతరంగంలో నుండి మనం ఒప్పుకోలు చేసినట్టయితే దేవుని వద్ద నుంచి మనకు సహాయం దొరుకుతుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, లూకా సువార్తలోనే 1వ అధ్యాయంలోనే ఇద్దరిని మీకు ఎగ్జాంపుల్ చూపించి నేను ముగిస్తాను, క్లుప్తంగా ముగిస్తాను. అక్కడ జకరియా అనే ఒక దైవజనుడు ఉన్నాడు. జకరియా అంటే అర్థము గాడ్ రిమెంబర్స్ అన్నమాట. దేవుడు జ్ఞాపకం చేసుకుంటాడు, ఆయన పేరుకి అర్థం అది. ఆయన పేరుకి అర్థమే దేవుడు ఆయన్ని జ్ఞాపకం చేసుకుంటాడు అర్థం. జకర్యాహు ఆయన పేరు, జకర్ యాహు. జకర్ అనేది దేవుడు జ్ఞాపకం చేసుకుంటాడు, యాహు అనేది దేవుడు అని అర్థం. దేవుడు జ్ఞాపకం చేసుకుంటాడు, గాడ్ రిమెంబర్స్. ఆయన యాజకుడు. ప్రియమైన దేవుని బిడ్డ, లూకా సువార్త 1వ అధ్యాయం 8వ వాక్యంలో చూస్తే, జకరియా తన తరగతి క్రమం చొప్పున దేవుని ఎదుట యాజక ధర్మం జరిగించుండగా ప్రభు ఆలయంలోకి వెళ్ళి ధూపం వేస్తుంటే కుడి పక్కన దేవదూత నిలిచి, ఆ దేవదూత పేరు కూడా తర్వాత చెప్తారు, గబ్రియేలు దూత నిలిచాడు. జకరియా అతను చూసి భయపడ్డాడు. అప్పుడు దూత అతనితో, జకరియా భయపడకు, నీవు కొన్ని సంవత్సరాలుగా ప్రార్థన చేస్తున్నావు. ఇంచుమించుగా జకరియాకి 70 ఏళ్ళు పైనే ఉంటాయి. కొన్ని సంవత్సరాలుగా ప్రార్థన చేస్తున్నావు. దేనికి? నా భార్య గర్భాన్ని నిండించు ప్రభువా, నా గర్భఫలం కావాలి, నా భార్య గర్భాన్ని ఫలింపజేయమని అడుగుతున్నావు.
సహజమే, పెళ్ళైన ప్రతి ఒక్కరు అడుగుతారు పిల్లలు కావాలని, న్యాయమే, నువ్వు కూడా అడుగుతున్నావు. కాకపోతే జకరియా, నీ ప్రార్థన వినపడింది. ఎప్పటికి వినపడింది? ఇంచుమించుగా 60 సంవత్సరాల నుంచి ఆయన ప్రార్థన చేస్తుంటే, సరే మ్యారేజ్ అయ్యి 30 ఇయర్స్కి అయింది అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్. ఒక 40 ఇయర్స్ నుంచి ప్రార్థన చేస్తూనే ఉన్నాడు. 40 ఇయర్స్కట ప్రార్థన వినపడిందట. వినపడటం అంటే దేవుని సన్నిధికి చేరింది. చేరపోవడానికి కారణం ఏంటి? మన హృదయంలో ఉన్న పొరపాట్లు, లేదా ఆకాశ మండలంలో ఉన్న దురాత్మల సమూహాలు కూడా మన ప్రార్థన దేవుని సింహాసనానికి పోకుండా చేస్తాయి, మనం ఎంత భక్తులమైనా కూడా. మొత్తం మీద ఫైనల్గా చీల్చుకొని జకరియా ప్రార్థన దేవుని సింహాసనానికి చేరింది. దేవుడు తగిన సమయంలో జకరియా ప్రార్థనకి జవాబిస్తున్నట్టుగా దేవదూతను పంపించి, నీ భార్య ఖచ్చితంగా కుమారుని కంటుంది ఎలిజబెత్, అతని యోహానని నువ్వు పేరు పెట్టుదువు, అతను ద్రాక్షరసమైనను మద్యమైనను త్రాగక జీవితకాలం అంతా నాజీర్గా ఉంటాడు, ప్రభువు కొరకు ప్రతిష్ఠించుకొని ఉంటాడు. అతని వివాహం కూడా ఇంచుమించుగా ఇంక ఉండదు. అంటే నాజీరు చేసుకున్నవాడు వివాహం చేసుకోకూడదని లేదు. నాజీర్లో చాలా రకాలు ఉన్నాయి, ప్రత్యేకమైన సబ్జెక్ట్ అది. నెజరైట్ ఓ అనేది ప్రత్యేకమైన సబ్జెక్ట్ అది. సరే, ఇతను యోహాను మాత్రం వివాహం చేసుకున్నట్టుగా ఆధారాలు ఏమీ లేవు. అతడు పుట్టింది మొదలుకొని పరిశుద్ధాత్మతో నిండుకొని వాడై ఇశ్రాయేలీయుల్లో అనేకులను ప్రభు అయిన వారి దేవుని వైపుకు తిప్పుతాడు. ఇతని పని ఏంటంటే యేసు ప్రభు వైపుకి ప్రజలను త్రిప్పటమే ఇతని బాధ్యత. ప్రభు యొక్క మార్గాన్ని సరళం చేసే బాధ్యత ఇతంది. ప్రభు యొక్క నడిచే మార్గంలో ఉన్న ముళ్ళని గచ్చపొదను తొలగించే సువార్త ప్రకటించే బాధ్యత బాప్తిసమిచ్చే యోహానుది. ప్రియమైన దేవుని బిడ్డలరా, ఈ మాటలన్నీ చెప్పిన తర్వాత 15, 18వ వాక్యంలో అంటాడు జకర్యా, ఇది నాకు ఎలాగో తెలియను, నేను ముసలివాడను, నా భార్య బహుకాలము గడచినదని ఆ దూతతో చెప్పగా. వివాహమైన వ్యక్తి, 40 సంవత్సరాలు బట్టి ప్రార్థన చేస్తున్న వ్యక్తి తన భార్య జీవితంలో అద్భుతం జరగబోతుందంటే దేవదూతే స్వయంగా తను యాజక ధర్మం చేస్తుంటే దేవుని మందిరంలో దేవదూత తప్ప ఆనాటి మందిరంలోకి సాతాను వచ్చే అవకాశం ఎక్కడా లేదు. అది పరిశుద్ధాత్మ అగ్నితో నింపబడిన సంఘం. అది పాత నిబంధన సంఘం, గుడారం, మందిరం. దేవుని స్తోత్రం కలుగును గాక. దేవదూత స్వయంగా వచ్చి చెప్తే అతడు విశ్వసించడంలో ఫెయిల్ అయ్యాడండి. అతని హృదయం అంగీకరించలేకపోయింది, ప్రార్థన చేశాడు కానీ. అందుకని ఆ దేవదూత అంటారు, నేను గబ్రియేలును, నువ్వు ఈ మాట నమ్మలేదు కనుక నేను చేసిన, దేవుడు చేసిన వాగ్దానం నెరవేరకుండా ఉండదు. నీ భార్య గర్భాన్ని ధరిస్తుంది, కుమారుని కంటుంది, అతనికి యోహాను అని పేరు పెడతారు. అప్పటిదాకా నువ్వు మూగవాడిగా ఉండిపోమన్నాడండి.
జెకర్యా ఎప్పటిదాకా మూగవాడిగా ఉన్నాడు తెలుసండి? ఆ పిల్లవాడికి యోహాన్ అని పేరు పెట్టే వరకు కూడా జెకర్యా తన స్వహస్తాలతో ఒక పలక మీద యోహాను అని పేరు రాసేంత వరకు కూడా అతను మూగవాడిగా ఉండిపోయాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దీని అర్థం ఏంటంటే, రక్షింపబడిన మనము మన హృదయాంతరంగంలో ఎప్పుడు కూడా ప్రభు యొక్క మాట విషయంలో అది ఎంత పెద్ద మాట అయినా సరే, యెహోవా ఆశీర్వాదం ఐశ్వర్యం ఇస్తుందని ఉంది. మన దగ్గర ఏమాత్రం పైసలు లేవు, కానీ మనం ఏం చేయాలో తెలుసండి? ఆయన ఐశ్వర్యం ఇస్తాడని నమ్మగలగాలి. మనం స్వస్థత పొందమని డాక్టర్లు చెప్పారు, కానీ నా ప్రభు గాయాల్లో స్వస్థ ఉందని బైబిల్ చెప్తుంది. మనం స్వస్థపడతామని నమ్మగలగాలి. స్వస్థ పడినా పడకపోయినా నమ్మగలగాలి. దేవుడు నీ మందిరాన్ని నేను విస్తరింపు చేస్తానన్నాడు. నువ్వు ఎంత సేవ చేసినా నీ వయసు 60 వచ్చింది, 70 వచ్చింది, 10 మంది కూడా రావట్ల సంఘంలోకి. కానీ చనిపోయే వరకు దేవుడు నా మందిరాన్ని విస్తరింప చేస్తాడని నమ్మకంతోనే చనిపోవాలి. మన టైంలో కాకపోతే మన పిల్లల టైంలో అభివృద్ధి చేయొచ్చు దేవుడు, ఆయన ఎప్పుడేం చేయొచ్చు. కానీ నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యం. మార్కు 9:27, నమ్మితే సమస్తం సాధ్యం. జెకర్యా నమ్మటంలో ఫెయిల్ అయ్యాడు. అలాగని దేవుడు గర్భఫలాన్ని ఇవ్వకుండా ఉండలా, కానీ అప్పటిదాకా మూగవాడిగా చేశాడండి. అదే మూగవాడు కాకుండా ఉంటే ఎంత గొప్ప సాక్షిగా బతికుండేవాడు కదండి. ప్రియమైన దేవుని బిడ్డల, ఈ రోజున మనం నమ్మగలిగితే మిమ్మల్ని నన్ను గొప్ప సాక్షులుగా ప్రభువు మారుస్తాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. నేను అనేక విషయాలు ప్రభువుని అడుగుతున్నాను, ఇంకా అనేక విషయాలు ప్రభువుని అడుగుతున్నాను. నేను నాకు కావలసిన ప్రభువుని అడుగుతున్నాను. ఆయన పరిచర్య కొరకు నాకేం కావాలో, అంటే ఆస్తి కాదు, డబ్బు కాదు, కీబోర్డులు కాదు, కెమెరాలు కాదు, ఏం అడగను నేను. ఆయన అభిషేకం నాకు కావాలి, ఆయన కృపావరములు ఆత్మవరములు నాకు మెండుగా కావాలి. నేను అడుగుపెట్టిన ప్రతి స్థలంలో ప్రతి హృదయం మారాలి, ప్రతి రోగి స్వస్థపరచబడాలి, విడిపోయిన కుటుంబాలు కట్టబడాలి, సమాధానం లేని చోట సమాధానం కలగాలి. ఇది నా ప్రార్థన, రాత్రి పగల ప్రార్థన. మీరు కూడా ప్రార్థన చేయండి. నాకేమి డబ్బు అవసరం లేదు, ఆస్తులు అవసరం లేదు, ఇళ్ళు అవసరం లేదు, నా పిల్లలకి ఇంకా నేను పోషించాల్సింది కూడా ఏమీ లేదు. ఒకటే అడుగుతున్నాను నేను, నన్ను అభిషేకించి వాడుకోమని మాత్రం అడుగుతున్నాను. నేను నమ్ముతాను, నా కంఠంలో ఊపిరిన్నంత వరకు నేను నమ్ముతూనే ఉంటాను, నా ప్రభు ఒకరోజు నన్ను అభిషేకిస్తాడు, ఆయన వాడుకుంటాడని. ఈ నమ్మకాన్ని ప్రభు మన దగ్గర కోరుకుంటున్నాడండి. మన దేవుడు ఉన్నాడు, మన దేవుడు చేస్తాడు. అదే ఒక వివాహం కాని అమ్మాయి, పిల్ల, ఆడపిల్ల ప్రదానం చేయబడింది. యోసేపు అనే అతనికి ప్రదానం చేయబడింది. ఆమె దగ్గరకు కూడా గబ్రియేలు దేవదూత లూకా సువార్త 1వ అధ్యాయం 26వ వాక్యంలో గలిలయలోని నజరేతు ఊరిలో దావీదు వంశస్థుడైన యోసేపును ఒక పురుషునికి ప్రదానం చేయబడిన కన్యక యొద్దకు దేవుని చేత పంపబడింది. ఆ కన్యక పేరు మరియా. దయాప్రాప్తురాల, నీకు శుభము, నీవు గర్భం ధరించబోతున్నావు, నీవు కుమారుని కనబోతున్నావు, అతడు గొప్పవాడవుతాడు, సర్వోన్నతుని కుమారుడవుతాడు, ప్రభు అయిన దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనం ఆయనకి ఇస్తాడు, యుగ యుగములు ఆయన ఏలుతాడు, ఈ మండలాన్ని, భూమండలాన్ని అంతా కూడా ఏలుతాడు, నూతన సృష్టిని కూడా ఏలుతాడు, యుగ యుగములు రాజు ఆయన, ఆయనే మెస్సయ్య, ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు. 34వ వాక్యంలో మరి అంటుంది, నేను పురుషుని ఎరగని దానినే, నేను పురుషుణ్ణి ఎరగని దానిని కదా, నాకెలా సాధ్యమవుతుందని అడిగింది. దేవదూత మరియని మూగదాన్నిగా చేయలే. కారణం ఏంటంటే జకర్యా యాజకుడు, వివాహమైంది, భార్యాభర్తలు సంసార ధర్మం చేస్తున్నారు. ఒకవేళ 70 ఏళ్ల వయసును బట్టి భార్యాభర్తల ధర్మం జరుగుతూ ఉండకపోవచ్చు. అయినప్పుడు కూడా ఒక ఉదాహరణ ఉంది. అబ్రహాము నిండు వృద్ధాప్యంలో కుమారుణ్ణి కన్న ఎగ్జాంపుల్ తన కళ్ళ ముందుంది. ఇస్సాకు పిల్లలు లేనప్పుడు ప్రార్థన చేయగా ఇద్దరు కుమారుల్ని దేవుడు ఇచ్చినట్లుగా పరిశుద్ధ గ్రంథంలో రాయబడింది. ఈ యాజకుడికి ఈ విషయాలన్నీ తెలుసండి. అన్నా గర్భం ధరించిన సంగతి కూడా తెలుసు. ఇన్ని తెలిసినప్పటికి కూడా ఈ యాజకుడు అపనమ్మకాన్ని ప్రదర్శించాడు. ప్రియమైన దేవుని బిడ్డలరా, ఈ కన్యకు అడిగిన దాన్ని దేవదూత ఎలాంటి తప్పు పట్టలేదు. ఆమె ఒకే ఒక మాట అన్నది. దేవుడు అన్నాడు, దేవదూత అన్నారు, పరిశుద్ధాత్మ నీ మీదకు వస్తాడు, నీవు పరిశుద్ధాత్మ వలన గర్భము ధరిస్తావు, నీ కడుపులో పుట్టబోయే శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడతాడు అని రెండవసారి దేవదూత చెప్పినప్పుడు ఇంకా మళ్ళీ థర్డ్ ఛాన్స్ తీసుకోలేదండి. థర్డ్ ఛాన్స్ తీసుకోలే. 38వ వాక్యంలో అందుకు మరియ, ఇదిగో ప్రభు దాసురాల్ని, నీ మాట చొప్పున నాకు జరుగును గాక. ఆమేన్. నీ మాట ఎలా చెప్పావో అలాగ జరుగును గాక. సెకండ్ ఛాన్స్ వరకే, ఒక్క ఛాన్స్ ఆమె కోల్పోయింది. సెకండ్ ఛాన్స్ ఇంక మళ్ళీ ఇవ్వాల దేవదూతకి. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకే ఆ కింద వాక్యాలు చదివితే ఆమె ధన్యురాలైంది. ఈ రోజున దేవుని యొక్క వాక్యాన్ని మనం పరిపూర్ణంగా విశ్వసించగలిగితే మనం ధన్యులమండి. దేవుని వాక్యంలో కొన్ని విశ్వసిస్తాను కానీ కొన్ని విశ్వసించను, కొన్ని పాటిస్తాను కానీ కొన్ని పాటించనంటే మనం ధన్యులము కాలేము. ఈ రోజున ప్రభు మనల్ని ధన్యులుగా ఉండాలని ఆశపడుచున్నాడు. మరి మన సహోదరుడు పాస్టర్ ఆనందరావు గారు తన సాక్ష్యంలో విశ్వసించాడు కనుక తన భార్య జీవితంలో అద్భుతాన్ని చూడగలిగాడు. అటు విశ్వాసంలో మీరు నేను మనందరం అభివృద్ధి చెందాలని, అటు విశ్వాస జీవితాన్ని మనందరం కూడా చేయాలని, మన హృదయం అంతా కూడా ఎప్పుడు ప్రభు మీద పరిపూర్ణమైన నమ్మిక ఉంచే హృదయంగా ఉండాలని ఒక దైవ సేవకుడు కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగా.